నేను ఇవాళ మా ఇంట్లో స్వీట్ చేస్తున్నాను. ఏమేమి వేసి చేస్తున్నాను చూద్దురండి. గోధుమ పిండి, బెల్లము, పచ్చి కొబ్బరి తురుము, యాలుక్కాయలు, పాలు, నెయ్యి, ఇవన్నీ కలిపి చేస్తున్నాను చూడండి. ఫస్ట్గా నెయ్యి ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి, కాకపోతే నేను టేస్ట్ కోసం కొద్దిగా అంటే కొద్దిగా వేసుకుంటున్నాను నెయ్యి. కొద్దిగా సాల్టు రుచికి టేస్ట్ కోసం. పచ్చి కొబ్బరి తురుము పట్టుకున్నాను, పచ్చి కొబ్బరి. ఇందులో బెల్లం ఇలా తురుముకోవాలి. ఎక్కువ స్వీట్ తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోండి బెల్లం. ఎక్కువ స్వీట్ అవసరం లేదు, లైట్ స్వీట్ అంటే కొద్దిగా వేసుకోండి. పంచదార వేసి కూడా చేసుకోవచ్చు, కాకపోతే నేను బెల్లంతోనే ఎక్కువ చేస్తూ ఉంటాను. ఇవి చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఇలా కలుపుకోవాలి, అంటే ఉండలు ఉండలు లేకుండా ఇలా రావాలి పిండి. ఇందులో ముందుగా దంచి పెట్టుకున్న యాలుక్కాయలు, నేనైతే వీటిల్లో ఇవి తీసేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే మా పిల్లలు ఇవి ఉంటే తినరు, అందువల్ల నేను ఇవి తీసేస్తాను. ఇవి తీసేసి మామూలుగా వేసుకుంటాను. 4 యాలుక్కాయలు అయితే సరిపోతాయి, కానీ మంచి స్మెల్, టేస్ట్ కూడా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు నేను ఎలా చేశానో చూడండి, చూసి కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ట్రై చేసి చేసి పెడతారు. మీ పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అందులో మాకు ఈరోజు ఉదయం వర్షం వచ్చింది, బయట ఏమో కర్ఫ్యూ, బయటికి వెళ్ళటానికి లేదు. సో అందువల్ల నేను ఇవి చేస్తున్నాను. మా పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. నేను ఎలా చేశానో చూసి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. టేస్ట్ ఎలా ఉందో. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కడికైనా ఊరు వెళ్ళేటప్పుడు చేసుకెళ్ళొచ్చు. ఇవి ఒక 1 వీక్ వరకు పాడవకుండా ఉంటాయి. 1 వీక్ తినొచ్చు, వాసన రావు, మంచిగా బాగుంటాయి. ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఇది ఒక పావు గంట సేపు, ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఒక గంట అయినా కానీ ఎంతసేపు అయినా మనకి ఇష్టం వచ్చినంతసేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే మొత్తం కలుస్తాయి కాబట్టి మనం రొట్టె చేసుకున్నా కానీ చాలా బాగా వస్తుంది, తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్ ప్యాన్ పెట్టాను. ఇందులో మీరు నెయ్యి వేసైనా కాల్చుకోవచ్చు, నెయ్యి లేకుండా నూనె అయినా కానీ వేసుకోవచ్చు. ఎక్కువ నూనె కూడా పట్టదు, కొద్దిగా అంటే కొద్దిగా, ఎక్కువ నూనె ఉండదు. ఇలా పెనం కొంచెం పెనానికి నూనె అయితే చాలు, రొట్టె బాగా వస్తుంది. ఓకే, ఓకే, ఇలా వేసుకుని కొద్దిగా సిమ్లో పెట్టుకోవాలి. ఇది ఇలా ఇలా కాలిద్ది. అదిగోండి, మనం తీసుకున్న నూనె అంతా అలానే ఉండిపోయింది. అదిగోండి, ఇలా వేసుకోవటం పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేయండి, నేను చెప్పటం కాదు, మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మళ్ళీ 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 చేస్తారు. అసలు ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఈవినింగ్ ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతాయి. చక్కగా చేసి పెట్టచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా హెల్తీ ఫుడ్ కూడా ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్, రెండో వైపు కూడా ఇలా కాలిపోతాయి. అసలు నూనె అయితే ఎక్కువ కూడా పట్టదు, నూనె చాలా తక్కువ. చూడండి, ఇలా లోపల కూడా ఇలా కాలిపోయింది. లోపల కొబ్బరి కూడా చాలా బాగా కనిపిస్తుంది. పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. నేను చెప్పటం కాదు, ఒకసారి ట్రై చేయండి మీరు. లేకుండా చేశాను నేను. ఎలా ఉందో చూడండి. చాలా అంటే ఇది ఆయిల్ కూడా లేదు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తిన్నా కానీ మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అదిగో మా పిల్లలు తింటున్నారు చూడండి.
Wow, yummy tasty mummy.
Wow, yummy tasty mummy.
మా మమ్మీ స్కూల్ నుండి వచ్చేటప్పటికి ఇది చేసిద్ది, మాకు చాలా ఇష్టం. మీరు కూడా ట్రై చేయండి.
Like and
Please and subscribe.
Please like and subscribe.
నువ్వు చెప్పు వేద.
Please like and subscribe.
మళ్ళీ ఇంకోసారి.